ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 13వ కీర్తన 5వ చరణం. యెహోవా నాకు మహోపకారములు చేసియున్నాడు, నేను ఆయనను కీర్తించెదను. దేవుడు నాకు మహా ఉపకారములను చేసియున్నాడు, నేను ఆయనను కీర్తించెదను. అనుదినము మనము ప్రభుని స్తుతించి పాడుట మన జీవితంలో మనము అలవాటు చేసుకోవాలి. ఎన్నో మేలులు అనుదినము మనము అనుభవించుచూ ఉన్నాం. దేవుడు మన పట్ల చేసే మేలులన్నిటిని బట్టి ఎన్నో ఉపకారములను ఆయన చేయుచున్నాడు. అవి లెక్కించలేనివి, అవి వివరించలేనటువంటివి. ఆ మహా ఉపకారములను మనము పాడి స్తుతించి ప్రభుకి మనము కృతజ్ఞతలను తెలియచేయాలి. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించగలుగును నాయనా అని భక్తుడు చెప్పినట్లు, ప్రభువా, నీ ఉపకారములకు మేమేమి చెల్లించలేము, ఇదిగో నా స్తుతిమాల, ఇదిగో నేను నిన్ను ఘనపరచుచున్నాను అని మనము ఆయనను పాడి కీర్తించాలి. భక్తుడైన దావీదు తన జీవితంలో దేవుడు చేసిన మేలును ఏది కూడా ఆయన మర్చిపోకుండా ఆయన పాటల రూపకంగా వాటిల్ని రచించి పాడి ప్రభుని ఆయన మహిమపరిచినాడు. 103వ కీర్తనలో, నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగమునందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన నీకు చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని పాడాడు. 34వ కీర్తనలో, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఆయన స్తుతి నా నోట ఉన్నది అని అన్నాడు. 145వ కీర్తనలో, రాజవైన దేవా నేను నిన్ను ఘనపరచెదను అని ప్రభుని అతడు ఘనపరిచినాడు. 23వ కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు అని ప్రభుని ఘనపరిచినాడు. మన జీవితంలో ఎన్ని ఉపకారములను, ఎన్ని మేలులను ఆయన చేసినాడు.
ఎన్నోసార్లు మరణపాయములో నుండి దేవుడు మిమ్మలను తప్పించినాడు. సాతానుని యొక్క ఉరిలో మీరు పడకుండా మిమ్మలను కాపాడినాడు. మీకు ఆయన ఆశ్రయముగా ఉన్నాడు. ఆయన మీకు తోడుగా ఉండి నడిపించినాడు. అయితే మనుషులు తమకు జరిగేటువంటి కీడు, అపాయములు, నిందలు, అవమానములను జ్ఞాపకం పెట్టుకుంటారు. కానీ దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకములోనికి ఉంచుకోరు. అందుకనే భక్తుడు ఇక్కడ అంటున్నాడు, నాయనా, నా దేవా, నాకు నీవు చేసిన మహోపకారములు నేను స్తుతించి నిన్ను కీర్తిస్తాను నాయన అన్నాడు. ఈ దినము దానికి నువ్వు సిద్ధమా? ఈ దినమే ప్రభు సన్నిధిలో మనము వెళ్ళినప్పుడల్లా ఆయన చేసిన మేళ్లను ఒక్కొక్క దానిని జ్ఞాపకం చేసుకుని పాడి ప్రభుని ఘనపరిచి స్తుతించి ఆయనను మహిమపరచుదుముగాక. ఘనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలు ఎల్లప్పుడూ నిన్ను పాడి స్తుతించే భాగ్యం వారికి అనుగ్రహించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.